నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం చమురు పైన ఆధారపడి జీవిస్తూ ఉన్న దేశం అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఆ యొక్క దేశం ఇప్పుడు ఆర్థిక బడ్జెట్ లోటును ఎదుర్కొంటూ ఉంది. ఒక పక్క చమురు పైన ఎక్కువగా ఆధారపడడం, చమురుయేతర ఆదాయాలు లేకపోవడంతో అయితే కువైట్ దేశం ఆర్థిక లోటు బడ్జెట్తో ఇబ్బంది పడుతూ ఉన్నట్లు నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. వివరాలేకి వెళితే కువైట్ దేశం ఆర్థిక సుస్థిరత సాధించడానికి ప్రజా సేవలకు ఛార్జీలు పెంచడం, ప్రజలకు అందించే సేవలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క సర్వీస్ ఛార్జీలను పెంచడం, సబ్సిడీల భారీ బిల్లులను తగ్గించడం, కువైట్ దేశం కువైటీ ప్రజలకు ఇస్తూ ఉన్న సబ్సిడీలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క బిల్లులను తగ్గించడం మరియు ప్రజా వ్యయం పైన పరిమితిని విధించడం వంటి తీవ్రమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆర్థిక మంత్రిత్వ శాఖ యోచిస్తూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఆర్థిక మంత్రి అన్వర్ ఆల్ ముదాఫ్ గారు తెలిపిన నివేదిక ప్రకారం కువైట్ రాష్ట్ర రిజర్వ్ ఆస్తులు 2015-16లో 33.6 బిలియన్ల దినార్ల నుంచి ప్రస్తుతం 2 బిలియన్ల దినార్ల కంటే తక్కువగా ఉన్నాయని చెప్పి మొత్తం 32.2 బిలియన్ దినార్ల సంచిత బడ్జెట్ లోటును తీర్చడానికి వాటిని ఉపయోగించుకుంటూ ఉన్నామని చెప్పి గత 9 ఆర్థిక సంవత్సరాలలో 2025 నుంచి 26 వరకు, 2028-29 వచ్చే వరకు వచ్చే 4 ఆర్థిక సంవత్సరాలలో కువైట్ దేశం యొక్క ఆర్థిక స్థితిగతుల గురించి మంత్రిత్వ శాఖ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉందని చెప్పి, అలాగే చమురు ధర బ్యారెల్కు సగటున $76 మాత్రమే ఉంటుందనే ఊహతో విషయాలు మారకుండా ఉంటే 26 బిలియన్ల దినార్ల సంచిత బడ్జెట్ లోటును అంచనా వేసిందని చెప్పి దీంతోనే ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి. కువైట్ దేశం మనం చూసుకుంటే చమురు ఏదైతే ఉందో స్థిరంగా రేట్లు ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేకుండా కువైట్ దేశం ముందుకు వెళ్ళగలదని చెప్పి అంచనా వేసింది. కానీ కువైట్లో మనం చమురు ధరలు మనం చూసుకుంటే ఒకసారి పెరుగుతూ ఉన్నాయి, ఒకసారి తగ్గుతూ ఉన్నాయి. దీంతో ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో కువైట్ దేశం చమురుయేతర ఆదాయాలు సృష్టించుకోకపోతే ఇబ్బందులు తప్పవని చెప్పేసి ఆర్థిక నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్ దేశం ఎటువంటి విధానాలతో ముందుకు వెళుతుందో వేచి చూద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.